తెలంగాణలో బెనిఫిట్ షోలు ఉండబోవన్న సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యల నేపథ్యంలో అసలు బెనిఫిట్ షోలు ఉండాలా వద్దా అనే అంశంపై చర్చ నడుస్తోంది. తెలుగు రాష్ట్రాలకు చెందిన రాజకీయ నేతలు వరుసగా ఈ అంశంపై స్పందిస్తున్నారు. బెనిఫిట్ షోలపై మండిపడ్డారు ఏపీ ఎమ్మెల్యేలు బండారు సత్యనారాయణమూర్తి, విష్ణుకుమార్ రాజు. గతంలో బెనిఫిట్ షోలు చారిటీ కోసం చేసేవారని, కానీ ఇప్పుడు సినిమా నిర్మాతల కోసమే బెనిఫిట్ షోలు వేస్తున్నారని సత్యనారాయణమూర్తి ఆరోపించారు. బెనిఫిట్ షోలతో ప్రజలను ఇబ్బంది పెట్టడం సరికాదన్నారు. బెనిఫిట్ షోలు రద్దు చేయాలని అంటున్నారు బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు. ఒకవేళ వాటికి అనుమతించినా నియంత్రణ ఉండాలి అన్నారు. సీఎం రేవంత్ వ్యాఖ్యలు నిజమైతే తాను కూడా వాటితో ఏకీభవిస్తాను అంటున్నారు ఆయన. ఈ అంశంపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ఖాజా అందిస్తారు.
సంధ్యా థియేటర్ ఘటన తర్వాత బెనిఫిట్స్ వాళ్ళపై ఇప్పుడు ఆసక్తికర చర్చ నడుస్తుంది. అయితే దీనిపై ఎమ్మెల్యేలు ఏమంటున్నారు దానిపై మనతో మాట్లాడేందుకు
మీరు ఎన్పిఎస్ వాత్సల్య పథకం ద్వారా మీ పిల్లల ఫ్యూచర్ కోసం 10 కోట్ల కార్పస్ ని క్రియేట్ చేసుకోవచ్చండి. అది ఎలాగో మీకు తెలియాలంటే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
బండారు సత్యనారాయణమూర్తి ఉన్నారు, అలాగే విష్ణుకుమార్ రాజు కూడా ఉన్నారు. సార్ చెప్పండి సార్, వాస్తవానికి ఈ బెనిఫిట్స్ వాళ్ళకి సంబంధించి ఎప్పటి నుంచి ఇది ప్రారంభమైంది, దీన్ని ఏమంటారు మీరు ఓవరాల్గా?
దివిసీమ వచ్చినప్పుడు, రాయలసీమలో కరువు వచ్చినప్పుడు మహానుభావులు ఎన్టీ రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు, చాలామంది యాక్టర్ ఎస్వి రంగారావు గారు లాంటి మహానుభావులు ఈ పద్ధతిని ప్రవేశపెట్టారు. ఎందుకంటే రెగ్యులర్ కలెక్షన్స్ అన్నీ కూడా ట్యాక్సెస్ ఉంటాయి, అవి లాభ నష్టాల్లో ఉంటాయి. బెనిఫిట్స్ మీరు మాకు పర్మిషన్ ఇవ్వండి, ఈ వచ్చిన డబ్బుని దివిసీమకు ఉపయోగిస్తాం, లేకపోతే రాయలసీమ కరువు ఉపయోగిస్తాం, లేకపోతే మా సినిమా కార్మికుల జీవితాల కోసం ఉపయోగిస్తాం. ఇలాంటి అంటే ఏదైతే డిజాస్టర్స్ ఉన్నాయో దానికి ఉపయోగించడం కోసం ఇచ్చిన బెనిఫిట్స్. ఆ బెనిఫిట్స్ అదనంగా ప్రభుత్వం ఇవ్వడం వలన ప్రభుత్వానికి లాభం కనుక, ప్రభుత్వం అంటే ప్రజలకు లాభం కనుక ప్రభుత్వం అనుమతి ఇచ్చేది. ఇవాళ బెనిఫిట్స్ ఏంటండి? 100 రూపాయలు ఇక్కడ 1000 రూపాయలకి అమ్మనా? బెనిఫిట్స్ ఎవరికి బెనిఫిట్ అండి? 5,000 కోట్లు, 2,000 కోట్లు, 3,000 కోట్లు మీరు సంపాదించి నిర్మాత ఈ యాక్టర్లకు 300 కోట్లు, 400 కోట్లు ఇస్తుంటే అది బెనిఫిటా? అడుగుతున్నాను. పోనీ మీరు బెనిఫిట్స్ వేశారు, నష్టపోయిన సినిమా నిర్మాతలకు ఏమైనా డబ్బు ఇచ్చారా? అడుగుతున్న సినిమా యాక్టర్లు, నిర్మాత మండలి అడుగుతున్నాను. చాలా సినిమాలు లేక ఆత్మహత్య చేసుకున్నారు కదా, వాళ్ళకేం సాయం చేశారు మీరు? మీ నిర్మాత మండలి ఉంది కదా, ఏ వాళ్ళకెందుకు సాయం చేయరు? అంటే మీ లాభాల కోసం బెనిఫిట్స్ వేసుకొని మీరు సంపులు సంపాదిస్తూ మళ్ళీ ప్రభుత్వానికి నిందలేస్తారు వీళ్ళు. అంచేత భవిష్యత్తులో నేను కోరేది ఉభయ రాష్ట్రాలను కూడా రేపు ఎవరు బెనిఫిట్స్ వేసుకున్నా సరే ఆ టికెట్ల నియంత్రించండి నెంబర్ 1. ఓ పక్క టికెట్లు నియంత్రించే పరిస్థితి వస్తే బెనిఫిట్స్ నియంత్రణ లేదట, ఎంతకైనా అమ్ముకోవచ్చట, ఆ డబ్బులు ఏమైనా చేసుకోవచ్చట, దాని అకౌంట్ ఉంటుందట. అంచేత భవిష్యత్తులో మీరు బెనిఫిట్స్ వేయాలంటే వికలాంగులకు ఇవ్వండి డబ్బులు, దివ్యాంగులకు ఇవ్వండి, గిరిజన హరిజనకి పేద కుటుంబాలకు ఇవ్వండి, లేదా ఇంకా ఆహారం లేని అనాథ శరణాలకు ఇవ్వండి. అంతే తప్ప బెనిఫిట్స్ ద్వారా కోట్ల రూపాయలు సంపాదించే బెనిఫిట్స్కి అనుమతి ఇవ్వద్దని ఒక సామాన్యుడిగా నేను చంద్రబాబు నాయుడు గారిని, రేవంత్ రెడ్డి గారిని, లేదా తమిళనాడు కర్ణాటక ప్రభుత్వాన్ని కూడా నేను డిమాండ్ చేస్తున్నాను. ఈ బెనిఫిట్స్ అనేది మోసం, దగా.